దేవుని సన్నిధిలో విశ్వాసముతో మనము దేవుని కార్యాల కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. కాబట్టి ఒకవేళ మరి సంఘములో కొంతమందిని దేవుడు ఒకవేళ ముందుగా కొంతమందిని దీవించవచ్చు, కొంతమందిని లేటుగా దీవించవచ్చు. లేటుగా దీవించబడుతున్న వారు, అయ్యో నా ప్రార్థనకి ఎందుకు సమాధానం రావట్లేదు, నేను ఎంత కన్నీరు కార్చినా, ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎంత నిష్ఠగా ఉన్నా, ఎంత భక్తిగా ఉన్నా ఎందుకు నేను దీవించబడలేకపోతున్నాను అన్నటువంటి ఆలోచన రాక మానదు. అలాంటప్పుడు హృదయంలో కలవరాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి అలాంటి పరిస్థితుల్లో హృదయాలు కలవరాలు రానియకుండా మనం నిరీక్షణ కలిగిన వారుగా, విశ్వాసం కలిగిన వారుగా, ప్రార్థనా జీవితం కలిగిన వారుగా, దేవుడు లేటైనా నన్ను దీవించక మానడు, నన్ను ఆశీర్వదించక మానడు, నా దేవుడు అన్యాయస్తుడు కాదని మన విశ్వాసముతో మనము ఈ కోణములో ఆలోచించగలిగితే అబ్రహాము జీవితంలో ఆశీర్వాదం లేటవునా దేవుడిచ్చిన ఆశీర్వాదం అబ్రహాం పొందుకున్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా నియమించబడ్డాడు. అబ్రహాము గారి ద్వారా సకల జాతుల వారు ఆశీర్వదించబడ్డానికి గల కారణం ఏంటంటే అబ్రహాము విశ్వాస వీరుడుగా నిలిచి ఉన్నాడు. అలాగే మన జీవితంలోనూ కూడా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, శరీర సంబంధమైన ఆశీర్వాదాలు మన జీవితంలో మనం చూడాలంటే శరీర సంబంధమైన ఆశీర్వాదాలు, నువ్వు సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యముగా ఉండాలి, దీవించబడాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా ప్రభు నిన్ను మారుస్తాడు. ఇది శరీర సంబంధమైన ఆశీర్వాదాలు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కనుక నువ్వు ప్రార్థనలో అభివృద్ధి పొందటం, పరిశుద్ధతలో అభివృద్ధి పొందటం, యథార్థతలో అభివృద్ధి పొందటం, స్తుతించే విషయంలో అభివృద్ధి పొందటం, అలాగే వాక్యానుసారంగా నడవటం, తర్వాత దేవునికి అనుకూలంగా మారటం, దేవునికి ఆ దేవుని చిత్తానుసారంగా జీవించటం, ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. అంటే ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు, శరీర సంబంధమైన ఆశీర్వాదాలు మన మీదకు దేవుడు పంపించాలంటే ఒకటి మనము విశ్వాసం ఉంచాలి, రెండు దేవుని మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంచినప్పుడు దేవుడు మన జీవితాల్లో బలమైనటువంటి కార్యములు దేవుడు చేస్తాడు.